Hi friends, super star Mahesh Babu ఈ సంక్రాంతికి గుంటూరు కారం సినిమాతో అలరించారు. ఈ మూవీ ఆశించిన స్థాయిలో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయలేకపోయింది, కానీ పర్వాలేదనిపించింది. ఇప్పుడు భారీ సినిమాకి రెడీ అవుతున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో మొదటిసారి యాక్ట్ చేయబోతున్నారు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పేరుతో ఈ మూవీ రూపొందుతుంది. ప్రస్తుతం ఈ మూవీ కోసం ప్రిపేర్ అవుతున్నాడు మహేష్ బాబు. మహేష్ బాబు సినిమాలతో పాటు యాడ్స్ కూడా చేస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే ఆయన ఏకకాలంలో నాలుగైదు యాడ్స్ చేస్తుంటాడు. సినిమాల కంటే యాడ్స్ ద్వారానే బాగా సంపాదిస్తున్నాడు మహేష్. ఇటీవల ఆయన ఫోన్పే యాడ్ చేసి కోట్లు ఆర్జించారు. Santoor, Byju's, Thums Up, Duke, masala, real estate, నగలు, పర్ఫ్యూమ్ ఇలా చాలా యాడ్స్ చేశాడు. ఇప్పుడు కొన్ని చేస్తున్నాడు మహేష్ బాబు. అయితే ఆ యాడ్స్కి డబ్బింగ్ చెప్పేది ఆయన కాదట. కేవలం కొన్నింటికి మాత్రమే మహేష్ బాబు డబ్బింగ్ చెప్తాడట. కానీ చాలా వరకు ఇతరులతోనే డబ్బింగ్ చెప్పిస్తారట. ఈ క్రమంలో ఓ ఇంట్రెస్టింగ్ విషయం బయటకొచ్చింది. మహేష్ యాడ్స్కి చాలా వరకు జబర్దస్త్ కమెడియన్ డబ్బింగ్ చెబుతాడట. ఆ విషయం లేటెస్ట్గా బయటకొచ్చింది. అతను ఎవరో కాదు, బుల్లెట్ భాస్కర్. జబర్దస్త్ షోలో స్టార్ కమెడియన్గా రాణిస్తున్నాడు. విలక్షణమైన కామెడీతో నవ్వులు పూయిస్తున్నాడు. డిఫరెంట్ గెటప్స్లోనూ మెరుస్తూ ఉంటాడు. ఒకప్పుడు ఫైమాతో కలిసి కామెడీ చేశాడు. ఇప్పుడు కొత్త పాత ఆర్టిస్టులతో కలిసి కామెడీ చేస్తున్నాడు. నవ్వులను పూయిస్తున్నాడు. ఇప్పటి వరకు జబర్దస్త్ కమెడియన్ బుల్లెట్ భాస్కర్లోని కామెడీనే చూసాం. కానీ ఆయనలో మరో యాంగిల్ ఉంది. దాన్ని బయటకు తీశాడు. పెద్ద షాక్ ఇచ్చాడు. అతను డబ్బింగ్ కూడా చెబుతాడట. మిమిక్రీ బాగా చేస్తానని తెలిపారు. సుమన్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని బుల్లెట్ భాస్కర్ వెల్లడించారు. చాలా వరకు మహేష్ బాబు యాడ్స్ కి తాను డబ్బింగ్ చెప్పినట్టు తెలిపాడు. అంతేకాదు, నెంబర్ వన్ నేనొక్కడినే మూవీలోనూ ఓ ట్రాక్ కి ఆయనే డబ్బింగ్ చెప్పాడట. అది చూసి మహేష్ బాబు ఆశ్చర్యపోయాడట. అచ్చం మహేష్ బాబు వాయిస్లని దించినట్టు తెలిపారు. మహేష్ బాబు తన వాయిస్ విని టీంతో తన ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని వెల్లడించాడని చెప్పాడు. అంతేకాదు, ఇంటర్వ్యూలోనూ తాను డబ్బింగ్ చెప్పిన యాడ్స్లో మహేష్ వాయిస్లో మాట్లాడి మెప్పించాడు. సినిమాలోని డైలాగులు కూడా చెప్పి అలరించాడు. అయితే మహేష్ బాబును ఇప్పటి వరకు తాను కలిసే అవకాశం రాలేదని, ఓసారి కేవలం ఫోటో మాత్రం తీసుకున్నట్టు తెలిపారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.